హలో అండి, ఈరోజు మనం ఆంధ్ర మహావిష్ణు దేవాలయం గురించి తెలుసుకుందాం. ఈ దేవాలయము మచిలీపట్నం నుంచి వెళ్తుంటే చల్లపల్లి వెళ్ళే దారిలో లక్ష్మీపురం దాటిన తరువాత రామానగరం అనే సెంటర్ వస్తుంది. అక్కడి నుంచి కుడివైపుకు వెళితే ఘంటసాల మండలం వస్తుంది. అక్కడ దివిసీమ ప్రాంతంలో శ్రీకాకుళం గ్రామంలో ఈ ఆలయం ఉంది. శ్రీ మహావిష్ణువు అనేక నామాలతో అనేక క్షేత్రాలలో వెలిశాడు. కానీ విష్ణునామంతో వెలిసిన ఏకైక క్షేత్రం, ప్రపంచంలోని విష్ణునామంతో వెలిసిన ఏకైక క్షేత్రం ఈ శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణు క్షేత్రం. ఈ ఆలయంలో స్వామికి తలకు ఇరువైపులా దశావతారాలు ఉంటాయి, శంకు చక్రాలు ఉంటాయి. క్రింద ఇరువైపులా శ్రీదేవి భూదేవి అమ్మవార్ల విగ్రహాలు ఉంటాయి. ఇంకా పొడవైన 108 సాలగ్రామాలతో తయారైనటువంటి సాలగ్రామహారంతో ఈయన స్వయంభూగా వెలిశారు. ఆముక్తమాల్యద మండపం ప్రత్యేక ఆకర్షణ. స్వామి దర్శనానికి వచ్చిన శ్రీకృష్ణదేవరాయలకు స్వామి కలలో కనిపించి తెలుగులో గోదాదేవి చరితం లిఖితం చేయమని ఆజ్ఞాపించారట. ఆ స్వామి మాట ప్రకారం తెలుగు పంచమహాకావ్యాలలో ఒకటిగా వెలుగొందుతున్న ఆముక్తమాల్యద గ్రంథాన్ని రచించారట. ఆలయంలో చెన్నకేశవ స్వామి ఉపాలయం, వీరభద్రస్వామి ఉపాలయాలు కూడా ఉన్నాయి. ఇంతటి మహిమ కలిగిన ఆలయాన్ని కుదిరితే మీరందరూ కూడా ఒకసారి తప్పకుండా దర్శించండి. Thank you for watching.